To my channel Srichakra. ఈశ్వర పూజకు మారేడు దళాలు ఎందుకు అనే దాని గురించి తెలుసుకుందాము. ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాలతో శివుని పూజిస్తారు. మూడు దళములు కలిసి ఒక్క అండముననే ఉండును కావున దీనికి బిల్వము అని పేరొచ్చింది. ఈ మూడు రేకులకు ఆధ్యాత్మికంగా పూజకుడు, పూజ్యము, పూజ, స్తోత్రము, స్తుత్యము, స్తుతి, జ్ఞాత, జ్ఞేయము, జ్ఞానము అని అర్థాలు చెప్పుచున్నారు. ఈ విధంగా 3 × 3 3 మూడును వేరువేరుగా భావించుటయే త్రిపుటి జ్ఞానము. ఇది ఏ అజ్ఞానము. వేరువేరుగా కనిపించినను ఆధారకారణం ఒక్కటే అయినట్లు ఓ మహాదేవ, సృష్టి స్థితి లయకారుడవైన నీవే మారేడు దళమునందు మూడు పత్రములుగా వేరువేరుగా ఉన్నట్లు తోచుచున్నావు తండ్రి అని. పూజకుడవు నీవే, పూజింపబడునది నీవే, పూజా క్రియవు నీవే అనే భావంతో అభేద బుద్ధితో పూజించుటయే సరైన పద్ధతి మరియు పుణ్య ఫలప్రదము. ఈ విధమైన భావముతో పూజించకుండుటయే అజ్ఞానము మరియు పాపహేతువు. ఈ జ్ఞాన రహస్యమును తెలుసుకుని బిల్వపత్ర రూపముతో త్రిపుటి జ్ఞానమును నీ పాదముల చెంత నేను అర్పించుచున్నాను. శివోహం శివోహం అని మహావాక్య జ్ఞానమును స్థిరపరచునదియే బిల్వార్చనయగును, పవిత్రమగును. ఈశ్వర పూజకు బిల్వపత్రము సర్వశ్రేష్టమైనది మరియు అతి పవిత్రమైనది. శివార్చనలకు మూడు రేకులతో ఉన్న పూర్తి బిల్వదళముని ఉపయోగించవలెను. ఒక్కసారి కోసిన బిల్వపత్రమును సుమారు 15 రోజుల వరకు పూజ అర్హత కలిగి ఉండును. వాడిపోయినను దోషము లేదు. కానీ మూడు రేకులు మాత్రం తప్పనిసరిగా ఉండవలెను. ఏకబిల్వపత్రంలోని మూడు రేకులలో ఎడమవైపున్నది బ్రహ్మ అనియు, కుడివైపున్నది విష్ణువు అనియు, మధ్యనున్నది సదాశివుడనియు పురాణాల్లో తెలియచున్నది. మరియు బిల్వదళములోని ముందు భాగమునందు అమృతమును, వెనుక భాగమునందు యక్షులు ఉండుట చేత బిల్వపత్రము యొక్క ముందు భాగమును శివుని వైపు ఉంచి పూజించవలెను. బిల్వవనమును కాశీక్షేత్రముతో సరిసమానమైనదని శాస్త్రములలో తెలుపుచున్నారు. మారేడు చెట్టు ఉన్న చోట ఆ చెట్టు క్రింద శివుడు ఉంటాడు. ఇంటి ఆవరణలో ఈశాన్య భాగమున మారేడు చెట్టు ఉన్నచో ఆపదలు తొలగి సర్వ ఐశ్వర్యములు కలుగును. తూర్పున ఉన్నచో సుఖప్రాప్తి కలుగును. పడమటి వైపు ఉన్నచో సుపుత్ర సంతానము కలుగును. దక్షిణ వైపు ఉన్నచో యమబాధలు ఉండవు. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
బిల్వపత్రము యొక్క దర్శనం వలన పుణ్యము లభించును. వాటిని స్పృశించుట వలన సర్వపాపాలు నశించును. ఒక బిల్వపత్రమును శివునికి భక్తి శ్రద్ధలతో అర్పించుట వలన ఘోరాతి ఘోరమైన పాపములు సైతము నిర్మూలమగును. ఇట్టి త్రిగుణములు గల బిల్వదళమును నీకు అర్పించుచున్నాను తండ్రి, నన్ను అనుగ్రహింపుము అని వేడుకొనవలెను. ఓం నమ శివాయ. జై శ్రీకృష్ణ.